హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదేవి వంకాయల. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. అందరూ బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు ఎందుకు మళ్ళీ మీ ముందుకు వచ్చానంటే చూడండి, డార్క్ చాక్లెట్. నాకు చాక్లెట్స్ అంటే చాలా ఇష్టము. Dairy Milk, dark Temptation chocolates, ఈ మూడు బాగా లైక్ చేస్తూ ఉంటా. వాటిలలో డార్క్ చాక్లెట్ అనేది 70% డార్క్ ఉంటుంది అన్నమాట ఈ చాక్లెట్లో. ఇది మెయిన్ మనకి గుండెకి ఆరోగ్యంగా ఉంచుతుంది, గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది, మన మెదడుపై ఒత్తిడి అనేది తగ్గిస్తుంది, మైండ్ రిలీఫ్ ఉంటుంది అన్నమాట. ఎక్కువ లేడీస్ మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు, వాళ్ళు యూజ్ చేయొచ్చు. మనకి పీరియడ్స్ టైంలో షుగర్ క్రేవింగ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా చాక్లెట్స్ తీసుకుంటారు ఉంటే బాగుంటుంది. మెయిన్ స్కిన్కి అయితే చాలా గ్లో ఉంటుంది అనమాట. చాక్లెట్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. నాకు తెలిసింది మాత్రం ఇవి ఉన్నాయి, ఇవి చెప్పేశాను అనమాట. చాక్లెట్ ఇలా ఉంటుంది. ఈ చాక్లెట్ ఎక్కువగా తీసుకోవద్దు, జస్ట్ 1 bite and 2 bites తీసుకోవాలి డైలీ, హెవీగా తీసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు ఈ వీడియో మీకోసం. ఓకేనా, బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. మీ శ్రీదేవి వంకాయల.